Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి కలుపు మొక్కలు స్టార్ట్ అయినాయండి. ఇవన్నీ తీసేసేయాలి. ఇదిగోనండి, ఎక్కడంటే అక్కడ ఆకులు ఇవన్నీ పండిపోయిన ఆకులు కూడా తీసేయాలండి ఎప్పటికప్పుడు. మొక్కల్లో నుండి కొంచెం పండినట్టు అనిపించినాయి అనుకో ఇలాంటివి, ఇవి తీసేయాలి. ఇదిగోనండి, ఇదిగో మిరప మొక్కలండి. ఇవి లాస్ట్ ఇయర్ ఉంటాయో లేవో అని అనుకున్నాం కదండి. ఇదిగోనండి పూతకు వచ్చేసిందండి. ఇదిగో ఎంత బాగా వచ్చింది పూత. ఇదిగో ఇదిగో ఇందులో అక్కడక్కడ మొక్కలు మనము వీటిని ఇది బీరకాయలు కానీ ఆనగంకాయలు కానీ సొరకాయలు కానీ ఈ తీగ జాతుల వాటికి పాలినేషన్ చేయడానికి అని చెప్పేసి మనం హ్యాండ్ పాలినేషన్ చేయాలి కదండి. ఇంకా వీటికి మనం అక్కడక్కడ ఇదేంటి కుసుమలు కానీ ఆవాలు కానీ చల్లితే ఎల్లో కలరు ఫ్లవరింగ్ వస్తుందండి. ఆ ఎల్లో కలర్ ఫ్లవరింగ్కి ఇవి పిచ్చుకలు కానీ ఏవైనా సీతాకోక చిలుకలు కానీ ఇవి ఆకర్షిస్తాయండి. మొక్కల మీదే ఉంటాయి. ఇంకా వాటి ద్వారా మనకు పాలినేషన్ అనేది కరెక్ట్గా జరుగుతుందండి. అందుకే అక్కడక్కడ ఆవాలు వేసాను. ఇదిగో పాలినేషన్ అనేది జరగలేదనుకో మొక్కలకు రావండి. ఇంకా మన కాయలు కానీ ఏవి పూత పిందె రాదు. ఎల్లో కలర్ మొక్క ఫ్లవరింగ్ ఏ మొక్కలకైతే ఉంటుందో వాటికి ఆకర్షిస్తాయండి. అందుకే మనం ఖచ్చితంగా ఆవాలు కుసుమలు ఇవన్నీ వేయాలండి. ఇదిగో నేను కుసుమ చూపిస్తానండి. ఆవాలు వేసాను. ఇలా పండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఎప్పటికప్పుడు తీసేయాలండి ఇవి. ఇదిగోనండి, ఇదిగో ఆవాలు వేసాను.
ఇదిగోనండి ఆవాల పూత కాయ కూడా వచ్చేసిందండి ఆవాలకు. ఇదిగో ఇలా మనం అక్కడక్కడ చల్లుకోవాలండి, ఆవాలు చల్లుకోవాలి. ఆవాలు చల్లుకుంటేనే అవి వాటి ద్వారా పిచ్చుకలు అన్నీ సీతాకోచిలుకలు ఇక ఏవేవి ఉంటాయి అన్నీ మనకు పాలినేషన్కు ఉపయోగపడతాయండి. వాటిని చూసి అవి వచ్చేస్తాయి. ఈరోజు ఎండ వచ్చిందండి, అందుకే ఈరోజు కొంచెం గార్డెన్లో చిన్న చిన్న పనులన్నీ చేద్దాము. ఈ మొక్కలకు తీసేయాలి, ఇలా రిమూవ్ చేసేటి ఉంటాయి కదండి, ఇదిగో ఇవి తీసేయాలండి. ఇవి ఇదిగో మళ్ళీ కాలీఫ్లవర్ కదండి, ఇదిగో కాలీఫ్లవర్ కూడా కింది అన్ని రెబ్బలు తీసేసానండి. ఇలా మన కింద కనబడేటట్టుగా ఉండేలాగా మొక్క కనబడాలి కదండి. ఇలా వేరే ఏ మొక్కలు లేవకుండా చూసుకోవాలి. ఇది ఇగో ఇలా కింద మనకు మొక్కలే లేవకుండా అవే లేస్తుంటాయండి. ఇదిగో ఇదిగో 1 వీక్ అయింది కదండి రీపాటింగ్ చేసి. ఇదిగో బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో ఇందులో ఇంకొక దాంట్లో కూడా పెట్టానండి, ఇది కూడా వస్తుంది. ఇదిగో మనం ఎంత తీసినా పిచ్చి మొక్కలు మట్టుకు కలుపు మొక్కలు ఖచ్చితంగా ఉంటాయండి. వీటిని మనం తీస్తూనే ఉండాలి. ఇక ఎక్కడ ఒక మొక్క ఉన్నా వేరే అసలైన మొక్కని మట్టుకు లేవనివ్వయండి అవి. ఇదిగోనండి లావెండర్ మొక్క. ఇదిగోనండి లిల్లీ పువ్వులు, రైనీ సీజన్లో వచ్చేది అంటారు కదా. ఇదిగోనండి గడ్డి చూడండి, ఇలా ఇంట్లో కూడా వచ్చేసింది.
నేను గమనించలేదండి. ఇది నేను చేశాను కదండి, ఇది చేసి ఒక 2 మంత్స్ అయిందండి దీన్ని. ఇదిగో ఇది కూడా బ్రహ్మకమలంలో ఒక జాతికి చెందింది. ఇది ఒక జాతి, ఒక టైప్ అని అన్నాను కదా. ఇగో పెట్టిన తర్వాత ఇగో లీవ్స్ ఎంత బాగా వచ్చిందండి, ఇంత పెద్ద లీఫ్ వచ్చింది చూడండి. ఇదిగో ఇదిగో చిగురిస్తుంది చూడండి. ఇదండి కొత్తగా వచ్చింది, ఇప్పుడు చూశానండి నేను. ఇదిగో జేడ్ ప్లాంట్ను ఇలా సెట్ చేశాను అన్నాను కదా, ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో టమాటా మొక్కలు పెద్దగా పైకి పెరుగుతున్నాయండి. మొత్తం మీద గార్డెన్ మటుకు పచ్చదనంతో ఎంత బాగా అనిపిస్తుందోనండి. ఇదిగో చూస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. 2 మంత్స్ క్రిందట పచ్చదనం అనేది లేకుండే కదండి, బాగా ఎండలకు మండిపోయి ఎండిపోయి ఇదైనాయి కదా. ఇది ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో దీనికి బీరపూత బాగా వచ్చిందండి. దీనికి కూడా కరెక్ట్గా నైట్లోనే బీరపూత అనేది రాత్రికే పువ్వు అంతా వస్తుందండి. ఆ నైట్లో పైకి వచ్చేసి చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇదిగో ఈ తీగ జాతులను కాపాడాలి ఇంకా. పాలినేషన్ చేయాలంటే మనము నైట్లో వచ్చి చేయాలండి. ఇదిగో రెడీగా పెట్టానండి. వీటికి కొంచెం పాటింగ్ మిక్స్ అండ్ ఎరువు అండి. ఇదిగో ఇందులో పెట్టాను. కాకపోతే ఇప్పుడు పోయే నాకు ఇవ్వడం అవటం లేదండి. ఇదిగో ఒక బ్యాగ్ నిండా పెట్టాను. ఒక్కో ప్లాంట్కు మనం ఇలా తీసుకొని ఇలా ఉంది కదండి, ఒక్కో ప్లాంట్కి ఇట్లా వేసేయాలండి. ఇదిగో ఇదిగోనండి బ్రహ్మకమలంకు చిగుర్లు వస్తున్నాయి చూడండి.
ఈరోజు ఎండ వచ్చింది, ఇంకా గార్డెన్లో నుండి ఇంట్లోకి వెళ్ళాలని కూడా అనిపించట్లేదండి. ఇగో పారిజాతం చూడండి ఎంత బాగా వచ్చిందండి. ఇదిగో బకెట్లో పెట్టాను, చిన్న బకెట్లో పెట్టాను. ఇదిగో నేను బకెట్లో ఉన్న మొక్కకు పువ్వులు, పారిజాతం పువ్వులు వస్తే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, చక్కగా వచ్చినాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.